దానికి కూడా ప్రణాళిక ఇచ్చాం అన్ని కూడా టెండర్స్ అన్ని కూడా క్యాన్సిల్ చేసి మళ్ళా టెండర్స్ అన్ని పిలిచాం ఇవన్నీ పిలిచి దానికి కూడా క్లియర్ కట్ గా నెక్స్ట్ మీరు చూస్తే పదహైదు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు ప్రారంభించి ఆరు నెలల్లో మీరు కూడా అంతా ఇక్కడే ఎమ్మెల్యే క్వార్టర్స్ మీకు ఇస్తున్నాం ఎక్కడ సిటీకి పోయే పని లేకుండా ఎక్కడికి పోయే పని లేకుండా ఎమ్మెల్యే క్వార్టర్స్ లో ఉండి అసెంబ్లీకి వచ్చే పరిస్థితిలో అక్కడ క్లబ్ కానీ అన్ని కూడా పెట్టి మీకు ఏ ఇబ్బంది లేకుండా కోసం చేస్తున్నాం ఇది కాకుండా క్వార్టర్స్ అన్ని కూడా గ్రూప్ డి గ్రూప్ బి గెజెట్ ఆఫీసర్స్ క్వార్టర్స్ అన్ని తొమ్మిది నెలల్లో అంటే పదహైదో తారీఖు డెడ్ లైన్ అక్కడ టెండర్స్ పూర్తి అవుతాయి అక్కడి నుంచి తొమ్మిది నెలల్లో పూర్తి అవుతాయి ఎన్జిఓస్ ఐఏఎస్ క్వార్టర్స్ మినిస్టర్స్ క్వార్టర్స్ జడ్జెస్ బంగ్లాస్ ఇవన్నీ కూడా తొమ్మిది నెలల్లో పూర్తి అవుతాయి ఎల్పిఎస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ జోన్ వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ ఇవన్నీ ఇరవై నాలుగు నెలలో పూర్తి చేస్తాం ఎల్పిఎస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు ఏ ఇరవై నాలుగు నెలల్లో పూర్తి చేస్తాం సెక్రటరియట్ టవర్స్ ముప్పై నెలల్లో పూర్తి చేస్తాం హైకోర్టు ముప్పై నెలలు అసెంబ్లీ ముప్పై నెలలు పబ్లిక్ ప్రైవేట్ సెక్టర్ ల్యాండ్ అలాట్మెంట్స్ అన్ని కూడా పూర్తి చేసి బిల్డింగ్లు కూడా ఇరవై నాలుగు నెలల్లో పూర్తి చేయాలనుకుంటున్నాం ముప్పై నెలల్లో మూడు దగ్గర ముప్పై నెలలు అంటే లెస్ త్రీ ఇయర్స్ మూడు సంవత్సరాల్లో అమరావతికి ఒక షేప్ తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ ముఖ్యమంత్రి అమరావతి వస్తుంది దాన్ని కూడా స్టార్ట్ చేస్తున్నాం దీనికి కూడా ఒక యాభై వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెడుతున్నాం కాబట్టి యాభై వేల కోట్ల రూపాయలు ప్రాథమిక అంచనా దీనికోసం ముందుకు పోతున్నాం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా İdik